ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల డెబ్బై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేస్తున్నాయి. రెండవ బహుమతిని సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత రెండు వేల ఐదు వందల ఐదు అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేస్తున్నాయి. మూడవ బహుమతిని కమిడి సుష్మన్ బాబు గారు, మౌను గారు, కమిడివారిపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఆల మోహన్ రావు గారు, చిన్ననందిపాడు, పర్చూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎలం సాంబశివరావు గారు, లింగాయపాలెం వారి జత రెండు వేల నూట ఇరవై ఏడు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకుర్తి అనంతరాములు గారు, సూర్యపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా, సూర్యాపేట నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పదహారు వందల ఇరవై ఐదు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని బండి సాహిశ్రీ భవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత పదిహేను వందల ఇరవై ఒక్క అడుగు ఒక్క అంగుళం దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని మన్యా నాయక్ గారు, గార్తాండ, తిరుమలగిరి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పది వందల ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం వారి జత పది వందల అరవై ఎనిమిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని నవ్వా రామరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు నవ్వా బుచ్చిరెడ్డి గారు, ఆర్టీసీ కండక్టర్ గారు, శంకర్ రెడ్డి గారు, ఏసీపీ గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఓకే, ఆర్కే బుల్స్ వారు రావాలి. ఆర్కే బుల్స్
లైటింగ్ మొత్తం.
మొదటి బహుమతి అరవై మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని సవా రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సవా బుచ్చిరెడ్డి గారు, ఆర్టీసీ కండక్టర్ గారు, శంకర్ రెడ్డి గారు, ఏసీపీ గారిని బహుకరిస్తున్నారు. ఈ అరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరించవలసిందిగా గౌరవనీయులు ఏసీపీ గారు శంకర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. రాయ్య ఈ మొదటి బహుమతిని కైవసం బహుమతి దాతలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఆహ్వానితులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అనుమల చంద్రమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అనుమల చిన్నభిక్షం గారు వారిని ఆహ్వానిస్తున్నాము. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల డెబ్బై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతి మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు. వారికి శంకర్ రెడ్డి గారు, శోభా శంకర్ రెడ్డి గారు, ఏసీపీ గారు బహుకరిస్తున్నారు ఆ బహుమతిని. షీల్డ్ వర్కాల జయసింహారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మేనమామ గారు గౌరవనీయులు శ్రీ నెమలి మదిక మాధవరెడ్డి గారు, ఎన్ఆర్ఐ ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ సభ్యులు వారు బహుకరిస్తున్నారు.
చవ్వా నాసరెడ్డి గారు ఈ యొక్క ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూషన్ లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
రెండవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని టైమ్స్ గోల్డ్ హాలియా కత్తి కోటిరెడ్డి గారు, మందా నరేందర్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారి తరఫున ఈ బహుమతిని బహుకరించవలసిందిగా ఎడ ఎడవల్లి దిలీప్ రెడ్డి గారిని, శంకర్ రెడ్డి గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సోమిశెట్టి శంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత రెండు వేల ఐదు వందల ఐదు అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారికి కీర్తిశేషులు వర్కాల జయసింహారెడ్డి గారి జ్ఞాపకార్థం జ్ఞాపికను కూడా బహుకరించడం జరిగింది. మూడవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ శాగం వెంకటరెడ్డి గారు, రిటైర్డ్ టీచర్ గారు బహుకరిస్తున్నారు.
బ్రో కొద్దిగా జరుగు బ్రో, లైవ్లో పడతాను.
మూడో బహుమతి, మూడోది మూడోది చేయి, మూడోది మూడోది ఇచ్చేయ మూడు వరకు
ఓకే. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పమిడి సుష్మత బాబు గారు, బన్ను గారు, మౌను గారు, పమిడివారిపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఆళ్ల మోహన్ రావు గారు, చిన్ననందిపాడు, పర్చూరు మండలం, ప్రకాశం జిల్లా. శాగం వెంకటరెడ్డి గారు, రిటైర్డ్ టీచర్ గారు బహుకరించడం జరిగింది. ఓకే. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ పుట్లూరి సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఎన్ఆర్ఐ వారు బహుకరిస్తున్నారు.
చవ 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 వీరారెడ్డి గారు.
ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు. ఈ ఐదో బహుమతిని నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ షేక్ ముస్తఫా గారు, కొంపల్లి వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు Vijayalakshmi Nandi breeding bull centre, Yanam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. మౌను తీసుకో, మౌను.
నాలుగో బహుమతి గెలుపొందిన ఎద్దుల పందెముల ఆర్గనైజర్
కమిటీలు చేసుకోండి, కమిటీలు చేసుకోండి.
నాలుగు సాంబశివరావు గారు.
నీడ పడుతుంది మొత్తం, నీడలో ఉన్నాం మొత్తం.
ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు గౌరవనీయులు శ్రీ పుట్లూరి సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఎన్ఆర్ఐ వారు బహుకరిస్తున్నారు. శివ నాసిరెడ్డి గారి చేతుల మీదుగా బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి. సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి.
కొంచెం దూరాలు అన్నా నిలిపనా
అక్కడ అన్ని రావాలి.
అట్లనే
యాక్షన్ తెంగొద్దు.
పరిసరాల పరిసరాల మనుషుల చెట్లు చేమలు
ఏది ఏది హనుమల మండలం సూర్యపల్లి.
లేదు తిరుపతి దగ్గర చూడు.
ఆరో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు అనుమల చంద్రమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అనుమల శనభిక్షం గారు వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాహి శ్రీభవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా.
చిన్న భిక్షం గారి పెద్ద కుమారుడు గారి వారి చేతుల మీదుగా ఈ బహుమతి అందజేయవలసిందిగా కోరుకుంటున్నాం.
వచ్చారా? ఓకే, తీసుకోండి. ఒక్క నిమిషం, మీరు అట్లా చేదురు కానీ.
ఇటు రావనా ఎదురు రావను.
అదిగో
రైతు ముందుకు రండి.
ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు. ఏడవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ నాగేంద్ర మధుసూదన్ రెడ్డి గారు, సైంటిస్ట్ వారు బహుకరిస్తున్నారు. సాగం నాగిరెడ్డి గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు మన్యా నాయక్ గారు, నార్తాండ్ర, తిరుమలగిరి మండలం, తిరుమలగిరి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఈ బహుమతిని దేవస్థాన కమిటీ చైర్మన్ శాగం నాయుడు గారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుతున్నాం.
ఓకేనండి. ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయలు. ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ వల్లవాయి నరేష్ గారు, బ్యాంక్ మేనేజర్ గారు బహుకరిస్తున్నారు ఐదు వేలు. వారికి ఇచ్చేయండి.
వారి తండ్రి గారైన వెంకటయ్య గారు వచ్చి బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం.
నాగేళ్ల భాస్కర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏడే కదా.
ఇటు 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 ప్లేస్.
ఏ దాత
గౌరవనీయులు వల్లవాయి నరేష్ గారు, బ్యాంక్ మేనేజర్ గారు.
ప్రైజ్ ఎవరికి తీసుకుంటారు?
ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం.
ఇందులో మీకు ఫ్రై చేయరు ఒకటి, ఇంకో ఫ్రై చేయరు లేక లేకట్లేదు.
తర్వాత ఈయన ముందు ఏడుకు రావాలి.
ఓకే ఫ్రెండ్స్, లైవ్లో వచ్చినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.